నమస్తే ఆల్, మన కోసం మంచి మంచి మూవీ ముచ్చట్లు తీసుకొచ్చాను. సరిపోదా శనివారం మూవీతోటి సూపర్ హిట్ కొట్టిన డైరెక్టర్ వివేకాత్రేయ గారు మాట్లాడుతూ, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గుడుంబ శంకర్ మూవీకి తర్వాత బాలు సినిమాకి, ఈ రెండు సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఫస్ట్ డే మన వివేకాత్రేయ గారు థియేటర్కి వెళ్ళినప్పుడు థియేటర్ అంతా ఒక జాతరలాగా ఆయనకు కనిపించిందట. థియేటర్లో ఎక్కడ చూసినా ఫ్యాన్స్ అందరూ సందడిగా ఈలలు, గోలలు, పూలాభిషేకాలు, ఫ్యాన్స్ అందరూ ప్యాంటు మీద ప్యాంటు, షర్టు మీద షర్టు వేసి ఎంజాయ్ చేస్తున్నారట. ఖుషి, జానీ తర్వాత వస్తున్న మూవీస్ కాబట్టి పీక్స్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ని చూసారట మన వివేకాత్రేయ గారు. ఎంతైనా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ వేరయ్యా. ఈరోజు కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. కానీ ఆ రోజుల్లో అసలు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సినిమా చూస్తే యూత్ అందరూ పిచ్చెక్కిపోయేవాళ్ళు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి మేనరిజం, మూవీలోని సాంగ్స్, ఫ్యాన్స్ హడావిడి మామూలుగా ఉండేది కాదు. ఆయన సినిమా అంటే ఒక పిచ్చి ఉండేది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అయిందంటే మినిమం పది ఇరవై సార్లు చూసేవాళ్ళం. మీరు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిది ఏ సినిమా చూసారో కింద కామెంట్ చేయండి. Thank you all. మరిన్ని మూవీ ముచ్చట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.